చాలా అడవి అడవి ప్రాంతం ఇదంతా. అక్కడక్కడ చూపిస్తాను చూడండి. gudisa నుంచి వచ్చే బళ్ళు కూడా చూపిస్తాను. చాలా చూడండి, ఈ gudisa రూట్లో అయితే చాలా అడవి ఉంటది. అడవి ప్రాంతం అంతా చూపిస్తాం చూడండి. gudisa నుంచి వచ్చే వెహికల్స్ అన్ని ఇవన్నీ అయ్యే. సో ఇవన్నీ gudisa నుండి వచ్చాయి. సో ఇదంతా అడవి ప్రాంతం. gudisa వచ్చిన వాళ్ళు నైట్ స్టే ఇక్కడ చేస్తారు. ఇక చూడండి, ఇది కాలువ. ఇదిగో దగ్గర అయితే
వ్యూ బాగుంటది.
వ్యూ ఉదయాన్నే అయితే చాలా బాగుంటది. చూడండి, అదిగో
చూపి
పెడతాను. ఇదిగో చూసారు కదా, ఇదంతా gudisa వెళ్ళినప్పుడు నైట్ స్టే క్యాంపింగ్ చేసుకుంటారు ఇక్కడ. చూసారు కదా, ఇవన్నీ అద్దెలకు ఇచ్చే ఇల్లులు అండి.
పర్ డే
కాదు, కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, దానికోసం అయితే చేస్తున్నాము. సో తెలియని వాళ్ళు వస్తారు కదా, వాళ్ళైతే చూస్తారు. చూసిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, లైక్ చేయండి,
అలాగే వీడియో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కంపల్సరీగా చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకో.
సో ఇంచుమించులో ఆకుమామిడి కోట దగ్గరకు వచ్చాము. ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలో మేము చూపిస్తాము. ఈ రూట్కి అయితే వెళ్ళాలి. చూసారు కదా. సో రోడ్ల రోడ్డు పొడుగునే రోడ్డు అంతా చూపిస్తున్నారని ఏమనుకోకండి. సో మా ఊరు నుండి ఇంచుమించులో ఓ ఎన్ని ఇరవై కిలోమీటర్లు లాంగ్ ఉంటుంది. అందుకని మేము మధ్యలో వీడియోలు ఇంత ఇంతసేపు తీస్తున్నాము.
Gudisa point అయితే చూపిస్తాను చూడండి. అదిగో చూసారు కదా, చూడండి ఇప్పుడు వెళ్ళే ప్లేస్ అయితే అదిగో చూసారు కదా location అయితే ఎంత బాగుందో. ఇప్పుడు ఆ పైకి ఎక్కుదాం, ఎలా ఉందో location చూద్దాం.
చాలా మంది చెప్తున్నారు ఫ్రెండ్స్,
చాలా మంది చెప్తున్నారు కానీ మేము అయితే చూడలేదు.
ఫస్ట్ టైం అలా
చూపించాను కదా వీడియో. ఇవన్నీ maredumilli నుంచి వచ్చే బొలర్లు ఎక్కడెక్కడి నుంచో వెళ్ళి వచ్చి maredumilli వచ్చి అక్కడ కిరాయిలు కట్టించుకొని టూరిజం అనేది వస్తారు. అదిగో చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది వ్యూ. ఆ పైనుంచి మళ్ళీ ఇటు రివ రిపీట్ వీడియోలు తెద్దాం, చూపిస్తాను వీడియోలో. ఎక్కడ స్క్రిప్ట్
లేదు, ఫస్ట్ టైం ఇప్పుడే వెళ్తున్నాను.
ఫస్ట్ టైం, నేను సెకండ్ టైం. సో చూద్దాం ఎలా ఉంది అన్నట్టు. అలా కాదు, ఇప్పుడు మనం వెళ్తున్నాం కానీ కొండ ఎక్కాలి కదా.
ఆ, అవును,
అయితే ఈ బండి ఫ్రెండ్స్, ఇది చిన్న బండి తీసుకెళ్తున్నాము, గ్లామర్ బండి.
గ్లామర్
ఇప్పుడు ఆ కొండ ఆ కొండ మనం ఎక్కుతామా ఎక్కమో నాకు తెలీదు, చూద్దాం, మీకు చూపిస్తాం అసలు ఆ బండి ఎక్కుతుందా ఎక్కదా, రూట్ ఎలాగుంటది.
చూద్దాం, will try.
నాకు తెలిసి అయితే maredumilli బొలర్ల వాళ్ళకే కరెక్ట్గా కుదురుతుంది, ఎందుకంటే వాళ్ళు అన్నీ భరించి వాళ్ళే తీసుకెళ్తారు కాబట్టి ఆ రిపేర్ వచ్చినా ఏమైనా వాళ్ళు సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా తీసుకొస్తారు.
హలో,
చూడండి, చాలా గిరిజన ప్రాంతంలో చిన్న చిన్న ఇల్లులు చూశారు కదా.
చలకబేది అంటారు ఫ్రెండ్స్.
ఇదే రూట్లో వెళ్తారు gudisa అయితే. సో ఇక ఇక్కడ రెండు రూట్లు వస్తాయి, ఇలాగో రూటు ఇలాగో రూటు.
ఇక్కడ నుంచి రైట్ రైట్
ఇప్పుడు ఇలాగైతే వెళ్ళాలి, అటు నుంచి కూడా వెళ్ళొచ్చు కానీ అలా మొదలు పెట్టేసింది. ఇక చూడండి రూట్ ఎలా ఉందో, జాగ్రత్త ఇక్కడ పడ పడిపోయామంటే ఇంకా ఓ బాబో. ఇదిగో చూడండి ఎలా ఉందో. సెకండ్ చూసారు కదా, చూడండి చాలా అంటే చాలా బాగుంటది. ఇది చల్లగా కూల్గా కూల్గా ఉంటది.
కూలింగ్ ఏరియా మొత్తం
సమ్మర్లో కూడా చాలా కూలింగ్ ఉంటది. ఇప్పుడు దాకా తార్ రోడ్లో వచ్చాము, ఇప్పుడు చూడండి మట్టి రోడ్లో వెళ్తున్నాం.
హైవే.
హైవే ఏ జాగ్రత్త, ఇదిగో పడ్డామా మన పని అంతే.
సో ఇదే కాదండి, ముందు ముందున్నది మనకి కుశల పండగ. చాలా అంటే చాలా దారుణంగా ఉంటుంది రూటు. కొండంతా మొత్తం ఇంచుమించులో ఎన్ని కిలోమీటర్లు ఉంది ఎప్పుడు చూసిన పని. మేమైతే ముందు చూడలేదు. కొండ అయితే చాలా దారుణంగా ఉంటుందట.
ఫస్ట్ టైం వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఫస్ట్ టైం చూద్దాం ఎలాగుంటుందో.
ఇలా
తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మోటివేషన్
ఓ దింపు దింపు దిగనా
వద్దు వద్దు
బాబోయ్. కానీ ఇక్కడ ఈ రూట్లో వచ్చి చూస్తేనే లొకేషన్ అనేది ఆ కూలింగ్ అనేది తెలుస్తుంది.
థ్రిల్ ఫీల్.
వీడియోలో చూస్తే తెలీదు. సో మేము చూపాల్సింది చూపిస్తాం, చూడండి. చూసారు కదా అంతా, అందుకే వెళ్ళేది. ఓ ఓ ఓ ఓ
గాయస్ మన బండి అయితే ఎక్కడం లేదు. స్టార్ట్ అయ్యింది. ఇదే
ఓ ఘాటి ఇది కాదు, ఇంకా ఎదరెదర ఉన్నది. ఇదంతా సిమెంట్ ఘాట్. ఇంకా మనం కొండకి దగ్గర రాలేదు ఇంకా.
బాగుపడుతుందా?
సో
వీడేనా?
సో స్టార్ట్ అయితే అయింది. కింద నుంచి ఇంత బాగుందంటే ఇంకా పైకి. అదే ఫ్రెండ్స్ ఇప్పుడు వెళ్ళే gudisa పైకి,
గుడిసె కొండపైకి వెళ్ళాలి ఇప్పుడే.
కొండ పైకి చూసారు కదా. ఆ పైనుంచి కిందకు వ్యూ చూపిస్తాం.
ఎలా ఉందో చెప్పండి.
తప్పనిసరిగా ఎక్కడ స్కిప్ చేయకండి వీడియో. చూడండి గడ్డి చాలా బాగుంది. ఇదిగో చాలా అంటే చాలా బాగుంది వ్యూ. రోడ్ అయితే అసలు బాగాలేదు. సో చూడండి అసలు ఇద్దరికి అయితే అవుతలేదు బండిలో. చాలా అంటే చాలా దారుణంగా ఉంది రూటు. ఇంచుమించులో దగ్గరకు వచ్చేసాము.
అవునా?
ఇదే కొండ
ఆయిల్ సరిపోద్ది ఇంకా.
పదండి చూద్దాం. ఇది కరెక్ట్గా బొలరగా ఉన్నది.
మరి ఇంకో బొలెరో వస్తే ఎలా తప్పుకుంటామేమో.
ఇంకో బొలెరో వస్తే ఓయ్ జాగ్రత్త.
Okay, I can handle.
ఇదిగో ఎలా
ఎలా తిరుగుతావు బాబు? సరే,
మా బాబోయ్, ఇదిగో చూసారు కదండి, ఇది అంతా మొత్తం ఇది బొలర్లకే సాధ్యం. కానీ ఇక్కడ ఆటో అయితే ఖాళీది కూడా రాదు. బైకులు అయితే
చాలా
ఇద్దరు కూడా చాలా కష్టంగా ఉంది. ఇగో చూస్తున్నారు కదా రోడ్డు చాలా అంటే చాలా దారుణంగా ఉంది. ఎవరినైనా టూరిజం వచ్చినట్లయితే maredumilli నుంచి లేదంటే పుల్లంగిలో వెహికల్స్ ఉన్నాయి. వెహికల్స్ తప్పకుండా బొలర్లు పెట్టుకుని రండి. మీరు కార్లు కానీ ఎక్కిద్దామంటే ట్రిపుల్ రైడింగ్ బైకులతో రావడానికి అంతే అవ్వదు. ఇగో చూశారు కదా, ఎక్కడ దింపి ఎక్కడ ఎక్కిస్తాం బండి అయితే. ఇగో బొక్కలు చాలా
చాలా
దారుణంగా ఉంది రూటు.
చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
ఈ రూటు చేస్తారు కానీ చేసిన రెండు రోజులుగా వర్షం వస్తే మళ్ళీ అదే విధంగా కొట్టుకుపోద్ది. వర్షం నీరు అయితే ఒక్క రోజుగా కొట్టుకుపోద్ది, మళ్ళీ యథావిధిగా అదే రూపంలో ఉంటుంది. ఎలా ఉంది రూటు? ఇగో మా వాడు అయితే ఒక్కడే వచ్చాడు, నాకైతే అవ్వలేదు వెనకాల కూర్చొని రావడానికి. అయ్యమ్మ నువ్వు చెప్పు ఏమవుతుంది?
చచ్చిపోతుంది బండి, అయిపోయింది ఫస్ట్ గుప్పుకే.
వావ్ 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 అంటే వావ్, చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా,
కొంచెం కొండ ఎక్కేస్తే
ఇంచుమించులో మొత్తం సగం వచ్చేసాము. చూడొచ్చు, ఇక్కడ వ్యూ కనబడతలేదు. చూడండి ఆకాశం దగ్గరలో ఉన్నట్టుంది, కనబడుతుంది అలా. అదిగో మేఘాలు నెత్తి.
పైకంటే వాళ్ళు నెత్తి మీద ఉన్నాయి.
ఇక్కడ అయితే దిగాల్సి వచ్చింది. చూడండి చాలా దారుణం, చాలా దారుణంగా ఉంది రోడ్డు. ఒకసారి వెనకాల చూడండి ఎలా ఉందో వ్యూ. సో చూడండి, wow what a wonderful గొయ్యి
వీడియో పెట్టావా? గొయ్యి వ్యాన్, ఈత వ్యాన్.
గొయ్యి. చూడండి లోయ, పెద్ద లోయ అండి. ఇక్కడ అసలు మనసులో మెల్లిన కిందికి ఓ అరగంట పడుతుంది టైం పైకి రావడానికి.
అరగంట ఇంకా అరవా గడ్డ పట్టేలా ఉంది.
పడుతుందా గంట?
ఈజీగా.
చూడండి కొండలు ఎంత బాగున్నాయో వ్యూ మేఘాలు.
బాగుంది. కొండ తర్వాత కొండ, కొండ తర్వాత కొండ. location ఇదిగో చూసారు కదా, location ఆల్మోస్ట్ వచ్చేసామండి పైకి.
టవర్లు ఉన్నాయి అక్కడ,
ఇదిగో దీనిపైన కొండపైన ఒక టవర్, ఏం టవర్ ఎత్తుంది కదా, ఎయిర్టెల్ బిఎస్ఎన్ఎల్ ఏదో టవర్ చూసారు కదా.
క్వారీ కూడా చేశారా? వెళ్తానే ఉందా లేదు. గాయస్ మన కొండ ఎక్కేసింది మొత్తానికి. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్.
Wow, what a wonderful, చాలా బాగున్నదండి ఇప్పుడు చాలా.
సో రెండు టవర్స్ ఉన్నాయి.
బిఎస్ఎన్ఎల్
జియో జియో బిఎస్ఎన్ఎల్ కూడా ఉంది.
ఫస్ట్ డేట్ సిమ్
బిఎస్ఎన్ఎల్ జియో
జియో అయితే సిగ్నల్ పడిపోయింది ఇక్కడ. వచ్చే వాళ్ళు ఉంటే జియో ఆన్ చేసుకుని రండి. జియో పడింది.
ఇంకోటి ఎయిర్టెల్ అది
ఏమో ఒకటి ఎయిర్టెల్ బిఎస్ఎన్ఎల్
చాలా బాగుంది ఫ్రెండ్స్.
వ్యూ ఎలా ఉంది చూసారా? వావ్, ఇంకా ఇది కాదు, ఇంకా పైకి వెళ్ళిన తర్వాత చాలా వ్యూ లొకేషన్ కనపడుతుంది. కొంచెం ఎండ, కొంచెం నీడ, లొకేషన్ ఇది కరెక్ట్గా చాలా అంటే చాలా బాగుంది. అదిగో రూటు, అది ఊరికి వెళ్ళే రూటు. gudisa అంటే పైకి వస్తారు కానీ ఊరు కింద ఉందండి. చూపిస్తాను మీకు ఈ వీడియోలో, చూడండి. అదిగో చూసారు కదా, అదిగో చాలా అంటే చాలా బాగుంటుంది. పైన ఉన్నాము కొండ పైన, చూడండి వ్యూ, వ్యూ చూడండి.
ఇంకా దీనికన్నా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి.
అదిగో చాలా అంటే చాలా బాగుంది. అదిగో దానికి ఏమంటారు,
సీలేరు
సీలేరు కాదు,
రివర్.
పైన ఒక గోదావరిలాగా వాటర్ అయితే కనిపిస్తుంది చూడండి. అదిగో చూసారు కదా. ఇక్కడ పైకి వచ్చిన తర్వాత gudisa అయితే ఊరు ఇదిగో చూస్తున్నారు కదా, చిన్నగా ఊరు పాకలతో కట్టి ఉంది. సో ఇలా అయితే ఉంటుంది ఊరు. ఇక్కడైతే రెండు వీధులు, ఇంకో వీధి అయితే ఇటు పక్క ఉంది, ఇటువైపు చూడండి రెండు వీధులు అన్నాను. ఇది ఒక వీధి, ఈ చాలా దూరం దూరంలో ఉన్నాయి. ఇంచుమించులో మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు గ్యాప్ ఉంటుంది మధ్యలో. అదిగో అదొక వీధి. ఇప్పుడు కరెక్ట్గా పదకొండు అవుతుంది టైం మధ్యాహ్నం. ఈ టైంలో కూడా మంచి ఎలా ఉందో చూడండి అక్కడ. ఇదిగో అవన్నీ కొండలు, కొండలు మేఘం కలిసిపోయి ఉంది. అదిగో మా తలపైన ఉన్నట్టుంది ఈ మేఘాలు. ఇందాక ఫస్ట్లో వచ్చేటప్పుడు అయితే మలుపు చూపించాం కదా, ఇదేనే అదంతా చూసారు కదా. ఇలాగెళ్ళి ఇలాగెళ్ళి ఇక్కడ నుంచే మళ్ళీ ఇలాగా. ఇప్పుడు gudisa కి వెళ్ళాలంటే షార్ట్ కట్లో ఒక కిలోమీటర్ ఉంటుంది, కానీ రోడ్లో రావాలంటే ఇంచుమించులో ఒక నాలుగైదు కిలోమీటర్లు పైకే ఉంటుంది రావడానికి కిలోమీటర్లు. సో ఇది ఇదండి నేను చూపించే ఈరోజు వీడియో. సో ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీ మీరు చేయడం వల్ల ఇంకొకళ్ళు కూడా చూస్తారు. చూడండి, అది చూసారు కదా, ఆ ఊరు నుండి gudisa నుండి కిందికి అయితే నడిచి వస్తున్నాడు అన్న. అదిగో షార్ట్ కట్లో రోడ్డు ఇలా ఉంటే ఇలా షార్ట్ కట్లో వస్తున్నాడు. ఎక్కడి నుంచి అన్న? ఎక్కడి నుంచి? ఊరు నుండి. ఎన్ని కిలోమీటర్లు వచ్చావన్న ఇలా ఇక్కడ పైకి, కొండపైకి ఊరు నుండి? షార్ట్ కట్టు మూడు కిలోమీటర్ల.
డబల్.
షార్ట్ కట్టు మూడు కిలోమీటర్లు, రోడ్డు పొడుగున పెట్టి బండి అయితే రావట్లేదు పైకి. ఇప్పుడు మేము నడిచి అయితే వెళ్తున్నాము.
అసలు ఆ రోడ్డు బాగాలేదు.
అసలు రోడ్డు అయితే అస్సలు బాగాలేదు, చూసారు కదా. ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాము, చూద్దాం ఎలా ఉందో.
One bottle carry on.
ఈ పైకి వెళ్ళాలంటే ఉదయాన్నే తెల్లవారుజాములో వచ్చి maredumilli నుంచి బొలర్లు వేసుకొచ్చి చూసే పాయింట్ ఇదే వ్యూ.
అదైతే చూపించబోతున్నాను.
ఇప్పుడు మీకు మీకైతే అది చూపించబోతున్నాం. సో ఎక్కడ కూడా వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి. గడ్డి అయితే చాలా బాగుంది, చూసారు కదా అంత గడ్డి. location location అంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంది. సో ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాము, పైకి వెళ్తున్నాము.
తప్పకుండా చూడండి. మాకైతే ఆ వ్యూ అయితే ఇలాగా ఒరిజినల్గా చూడడం అయితే చాలా బాగుంది. మీకు వీడియోలో అనిపిస్తుందో లేదో తెలియదు కానీ మాకైతే ఒరిజినల్ అయితే చాలా బాగుంది. ఇదంతా మొత్తం చుట్టుపక్కల గైస్ చూడండి. ఆల్మోస్ట్ బండి వదిలేసిన అక్కడి నుంచి ఒక కిలోమీటర్ అయితే వచ్చాము. చూపించడం చాలా దగ్గరగా ఉన్నట్టుంది కానీ చాలా దూరంగా కనిపిస్తుంది పైకి అయితే. ఇప్పుడు వ్యూ మేమైతే వచ్చినటువంటి దారి ఇదిగో ఎలా ఉంది పైనుంచి కింద చూసారు కదా చూడండి. మాకు ఈ పైకి వచ్చిన తర్వాత జింక అయితే కనిపించింది.
జింక.
మీకు కనిపిస్తుందో లేదో చూడండి. అదిగో అదిగో పరిగెడుతుంది అదిగో. మనం ఇప్పుడు అటు నుంచి వచ్చాము. వచ్చిన రూట్లోనే ఎక్కడైతే మనకు ఊర్లు కనిపించాయో చూడండి. అక్కడ ఒక ఊరు ఉంది, అక్కడ ఒక ఊరు ఉంది. వచ్చే రూట్ అక్కడ కనిపిస్తుంది. మేము వచ్చేటప్పుడు అయితే మీరు చూసి ఉండవచ్చు వీడియోలో చూపించాం పైకి అదే కొండ వెళ్ళే ఇప్పుడు వెళ్ళేది అదే కొండనే ఒక చిన్న పాట చూపించాం కదా, అక్కడ వచ్చేటప్పుడు చూసాము. ఇప్పుడైతే వచ్చేసాం. ఎంత బాగుందంటే అదంతా మొత్తం చాలా చాలా అంటే చాలా బాగుంది. చూసుకోండి. నీళ్ళు అయితే ఎక్కడ లేదు ఫ్రెండ్స్ చూడండి. అబ్బా ముళ్ళులు
గాయస్ మీరు వచ్చినట్లయితే గొడుగు తెచ్చుకోండి ఫ్రెండ్స్. మెయిన్గా చాలా చాలా ఎండగా ఉంది. నాకు తెలిసి గాలి ఉంది కానీ తగట్లేదు ఈ టైంలో.
కరెక్ట్గా పన్నెండు అయింది టైం, పన్నెండు
యా అఫ్ కోర్స్ ట్వెల్వ్ అవుతుంది ఈ టైంకి అయితే.
కరెక్ట్గా.
అసలు ఎక్కడ కూడా మబ్బు ఉంది కానీ ఎండ మాత్రం లేదు, నీడ మాత్రం లేదు ఫ్రెండ్స్. అక్కడక్కడ ఉంది చూడండి మొత్తం. ఇక్కడ కుందేళ్ళు కూడా ఉంటాయంట,
సో కుందేళ్ళు
ఏమైనా కనిపిస్తే ఖచ్చితంగా చూపిస్తాం.
కుందేళ్ళు జింకలు కనిపించాయి మాకు, కానీ
జింక అయితే కనబడింది ఫ్రెండ్స్, కుందేలు అయితే ఇంకా లేదు. ఒకవేళ కనిపిస్తే కాక ఖచ్చితంగా చూపిస్తాం. అమ్మయ్యా నీడొచ్చింది ఫ్రెండ్స్ మొత్తానికి.
నీడైతే వచ్చింది.
చూడండి చల్లగా అయిపోయాం బాబాయ్. ఆల్మోస్ట్ ఎక్కేసినట్టే.
చూడండి, దూరం నుంచి వాయిస్ చూడండి. ఇప్పుడు అటు కెమెరా అదంతా ఇప్పుడు అక్కడ వస్తుంది. ఇప్పుడు సూర్యుడు అయితే కరెక్ట్గా పన్నెండు అయింది ఇక్కడ ఉంది కాబట్టి ఉదయం నాలుగు గంటలకు అయితే కరెక్ట్గా దగ్గరకు వస్తాడు. ఇదే వ్యూ పాయింట్. మళ్ళీ చూపించలేదు అంటారు కదా, అందుకని ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాము. అందరూ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయడం తప్పకుండా మర్చిపోకండి. Okay, bye bye.